ఓం శాంతి. ఆత్మీయులందరికీ జీవనరేఖ స్వాగతం. మహాగణపతి మహోత్సవాల ప్రత్యేకంలో ఈరోజు బుద్ధి గణపతి. సత్సంబంధాలను చెడగొట్టే సాంకేతిక సమాచారాలకు దూరంగా ఉండండి. బుద్ధి గణపతిగా అవ్వండి. టెక్నాలజీ ప్రయోజనాలను ఆస్వాదించడం మంచిదే, కానీ అవి జీవితంలో అంతర్గత ఆనందానికి, సామరస్య సంబంధాలకు హాని కలిగిస్తున్నప్పుడు వాటికి దూరంగా ఉండటం మంచిది. చాలామంది భౌతిక ఆకర్షణల గురించి మాత్రమే ఆలోచిస్తారు, కానీ విలువైన ఆలోచన శక్తిని హరించి ఆనందకరమైన జీవితానికి హాని కలిగించే అపరిమిత సమయాన్ని, అనవసరపు ఖర్చును గురించి ఆలోచించరు. మనకు ఏది ప్రయోజనకరమో ఏది కాదో బుద్ధి నిర్ణయిస్తుంది. కావున ప్రతిరోజు శివపరమాత్మని మధురమైన మహావాక్యాలను అనగా జ్ఞాన మురళి చదవడం లేదా వినడం ద్వారా మీ బుద్ధి దివ్యంగా అవుతుంది. మరియు సమాచార సాంకేతికతను ఉపయోగించడం వల్ల కలిగే అన్ని ప్రతికూల ప్రభావాల నుండి సురక్షితంగా ఉంటారు. సదా శక్తివాన్ భవ. ధన్యవాదాలు.